Praise the Lord, hallelujah. దేవుని యొక్క పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుని యొక్క వాక్యము మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఇరవై రెండవ వచనములో, ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావ రోగముగల యొక్క స్త్రీ, నేను ఆయనపై వస్త్రమును మాత్రము ముట్టితే బాగుపడుదునని తను తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగును ముట్టెను. యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసము నిన్ను బాగుపరచునని చెప్పగా ఆ గడియ నుండి ఆ స్త్రీ బాగుపడెను. దేవుని యొక్క వాక్యము ఈరోజు ఈ వ్యాధి చాలా అశుద్ధమైనది. లేవ్యాకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఏడవ వచనంలో పాత నిబంధన కాలంలో ఇది పాపానికి చెందినటువంటి చిహ్నాల్లో ఒకటి సాదృశ్యంగా చూడవచ్చు. ఇక్కడ ఈ యొక్క స్త్రీ పన్నెండు సంవత్సరముల నుంచి రక్తస్రావముతో రోగముతో బాధపడుచు ఉన్నది. దేవుని వాక్యాన్ని వింటున్నట్టు నీవు రక్తస్రావ రోగముతో మరి నీవు కూడా ఓవర్ బ్లీడింగ్తో బాధపడుచున్నావేమో. మరి ఈ యొక్క పన్నెండు సంవత్సరముల నుంచి బాధపడుతున్న ఈ స్త్రీకి జరిగినటువంటి స్వస్థత నీకు కూడా జరుగునుగాక. ఎన్ని సంవత్సరముల నుంచి మరి ఓవర్ బ్లీడింగ్తో బాధపడుతుండొచ్చు. దేవుడు ఈరోజు వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్న మాట మత్తయి సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఇరవై రెండవ వచనంలో, మరి ఆ స్త్రీ అనుకున్నది ఆయనకు వస్త్రపు చెంగును ముట్టితే నేను బాగుపడుదునని. మరి ఆమె యొక్క విశ్వాసము, ఇదిగో నీవు దేవుని వైపు చూడు, దేవుని మందిరానికి వెళ్ళు, దేవుని యొక్క వాక్యాన్ని చదువు, దేవుని యొక్క ప్రార్థనలో ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆమె విశ్వాసం ప్రకారము ఆమెకు ఏ విధంగా స్త్రీ బాగుపడిందో ఈరోజు నీకు సంపూర్ణమైన స్వస్థతను దేవుడు నీకు దయచేయబోతున్నాడు. మరి యేసు వెనుకకు తిరిగి ఆమెను చూచి, కుమారి, ధైర్యముగా ఉండుము, నీ విశ్వాసమే నిన్ను బాగుపరిచెను. ఈరోజు దేవుని యందు విశ్వాసము కలిగి నువ్వు ఉంటున్నావు కనుక నీవు కూడా విశ్వాసము కలిగి దేవుని వైపు చూస్తుండగా నీకు ఉన్నటువంటి ఓవర్ బ్లీడింగ్ను, గర్భసంచిలో ఉన్న ప్రతి ప్రాబ్లంను, నీకున్న ప్రతి సమస్యను మరి ఆ స్త్రీకి ఏ విధంగా బాగుపడి ఉందో నీకు కూడా ఆ యొక్క రోగము నుంచి స్వస్థతను దేవుడు దయచేయబోతున్నాడు. అట్టి విశ్వాసము దేవుడు నీకు దయచేసి నీ యొక్క శరీరంలో ఉన్న అస్వస్థతను దేవుడు తీసివేయునుగాక. దేవుడి వాక్యాన్ని దీవించి నీ కుటుంబంలో ఆశీర్వాదమును మేలును దాచిపెట్టి ఉంచాలని నమ్మి ఆయన విశ్వాసము కలిగి ప్రార్థించమని దేవుడి వాక్యము ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నీకు సంపూర్ణమైన స్వస్థతను దేవుడు ఇచ్చునుగాక. ఆమేన్.